వేటగాడు వచ్చాడు, విత్తనాలు వేశాడు. వేసిన తర్వాత ఎదురు చూస్తాడు. ఎదురు చూస్తున్నప్పుడు ఈ పక్షులు నోటికంటున్నాయట. వేటగాడు వచ్చాడు, విత్తనాలు వేశాడు, మళ్ళీ తీసుకొని పోతాడు, అమ్మేస్తాడు, వాడు కోసుకొని తింటాడు అని అనుకుంటున్నాయి. అనుకుంటూ అనుకుంటూ విత్తనాలున్నాయి కదా అయినా సరే విత్తనాల కోసం వాళ్ళు వెళ్ళారు. వెళ్తూ అంటున్నారంట, వేటగాడు వస్తాడు, విత్తనాలు వేస్తాడు, మళ్ళీ తీసుకొని పోతాడు, మార్కెట్లో అమ్మకానికి పెడతాడు అంటున్నాడట. అట్లా అనుకుంటూ అనుకుంటూ విత్తనాల దగ్గరికి వెళ్ళినాయి, విత్తనాలను తిన్నాయి. అంటూ ఉంటే వేటగాడు ఏం చేస్తాడు? సాధారణంగా ఖాళీగా ఉంటాడా? వలేసాడు, వలలో పడ్డాయి. వలలో పడ్డ తర్వాత మళ్ళీ పిట్టలు అయ్యి అంటున్నాయట. వేటగాడు వస్తాడు, విత్తనాలు వేస్తాడు, విత్తనాలు వేసి ఏం చేస్తాడు? ఆకర్షిస్తాడు, వలలో మళ్ళీ తీసుకొని పోతాడు, మార్కెట్లో అమ్మేస్తాడు. అమ్మేసినంత వారు కోసుకొని తింటారు. వాడు విత్తనాలు వేశాడు, ఆకర్షించాడు, వలలో చిక్కినాయి, చిక్కి వాడు తీసుకొని వెళ్తున్నాడు. వెళ్తుంటే కూడా పిట్టలు ఏమంటున్నాయి? వేటగాడు వస్తాడు, అంత అయిపోయింది అన్నట్టు. అంటే ఏంటిది? వాళ్ళు మాటలు గుర్తుకుంచుకున్నారు కానీ మాటలో ఉన్న సారాన్ని గుర్తుంచుకోలేదు. బాధాకరం కదా. దేవుడు మనల్ని దేవుని పిల్లలుగా ఉండాలి అంటే దేవుని వాక్యమును మనం అర్థం చేసుకోవాలి. ఆనాడు హవ్వ అర్థం చేసుకోలేకపోయింది. దేవుడు ఏమని లేకపోతే తెలియని భాషలో చెప్పుంటాడు. అవ్వ దగ్గరికి వచ్చి, అవ్వ అవ్వ నువ్వు తినకు, వాడిని తింటే నీకు ప్రమాదం తల్లి అని చెప్పుంటాడా? చెప్పుండడా? చెప్పుంటాడు. మరి సర్పము వచ్చి చెప్పగానే హవ్వ వినింది కదా. అంటే ఆ మాటలో ఉన్న సారాన్ని ఆమె అర్థం చేసుకోలేదు. నిన్ను సృష్టించిన దేవాది దేవుడే వచ్చి అమ్మా నువ్వు ఆ ఫలం తింటే చచ్చిపోతావమ్మా అని చెప్పినా వాళ్ళ మాట వినలేదు ఆమె. ఎందుకంటే అవ్వ మోసపరచబడింది. మనల్ని ఎవడు మోసపరచకుండా మనము తీర్మానం తీసుకునే వారమై ఉండాలి. మొట్టమొదటిగా ఈ లోకం మనల్ని ఎక్కడ మోసం చేస్తుందంటే శరీరాశ దగ్గర మోసం చేస్తుంది. మన శరీరానికి ఆశను పుట్టిస్తుంది. ఆ ఆశే విపరీత కోరికలకు తీసుకుపోయి మనం మోసపరచబడతాం. యాకోబు మొదటి అధ్యాయము 4వ వచనం 15వ వచనం. ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనను. ఇవంతా కూడా లింక్. మొట్టమొదటిగా ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడతాడు. ఈడవబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడతాడు. మనము శోధింపబడుతున్నామంటే దాని వెనకాల ఏదో ఒక దురాశ దాగి ఉంది.
ప్రతివాడు తన స్వకీయ దురాశ చేత శోధింపబడతాడు, ఆ శోధనలో పడిపోతాడు. ఆ దురాశ గర్భము ధరించి పాపమును కంటుంది, చివరికి అది మరణమునకు కూడా తీసుకెళ్తుంది. పతనమైన మానవ స్వభావాన్ని ఆకర్షించేదే ఈ శరీరాశ. ఈనాడు మన శరీరాన్ని ఆకర్షించేది, పాపంలోనికి ఆకర్షించేది లోకంలో అనేకమున్నవి. యవనస్తులను ఆకర్షించేది ఉన్నది, పెద్దవారిని ఆకర్షించేది ఉన్నది, చిన్నవారిని ఆకర్షించేది ఉన్నది. మన శరీరానికి పుట్టే ఆకర్షణ బట్టి లోకం కూడా ఆ విధంగానే మసులుకుంటుంది. నేను ఒక సెల్ ఫోన్ తీసుకుందాం అనుకున్నాను, 40,000 పెట్టి సెల్ ఫోన్ తీసుకుందాం అనుకున్నాను. ఒకరు అన్నారు కదా, 50,000కు మంచి సెల్ ఫోన్ వస్తుంది అన్నారు. 50,000 నా దగ్గర లేవు కదా అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఏం లేదు, నీ సిబిల్ స్కోరును చూపించు, నీకు సెల్ ఫోన్ ఇస్తారా అన్నారు. ఓకే, ఇది బాగానే ఉంది, సిబిల్ స్కోరును చూపిస్తే సెల్ ఫోన్ ఇస్తారు. నేను అన్నాను కదా, నాకు అప్పులేం లేవు, నేను డైరెక్ట్ 50,000 కడితే అయిపోద్ది కదా అంటే, లేదు లేదు, నువ్వు డైరెక్ట్ 50,000 కట్టినావనుకో నీకు ఆ తర్వాత అప్పేవాడు ఇయ్యడు. నువ్వేం చేయాలి, 20,000 కట్టాలి, 20,000 అప్పు తీసుకోవాలి, ప్రతి నెల వడ్డీ కట్టుకుంటూ పోతే నా సిబిల్ స్కోర్ పెరుగుతుందట. నా సిబిల్ స్కోర్ పెరగడం వల్ల ఇప్పుడు 50,000 తీసుకున్నా కాబట్టి ఆ తర్వాత నాకు 1,00,000 ఇస్తారట. అంతే తప్ప నేను డైరెక్ట్ 50,000 తీసుకుంటే, 50,000కు సెల్ ఫోన్ తీసుకుంటే మళ్ళీ నాకు 1,00,000 రూపాయలు వడ్డీ ఇయ్యారట. అంటే వ్యవస్థ ఏం తయారు చేస్తుంది? వ్యవస్థ ఎలా తయారు చేస్తుంది మనల్ని? అప్పు తీసుకోమని తయారు చేస్తుంది. అప్పు తీసుకోమని తయారు చేస్తుంది. నాకు ఒక ఫ్యామిలీ తెలుసు, అతని జీతం 30,000, కానీ అతడు వడ్డీలకు కట్టే డబ్బులు 32,000. వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ అప్పు తెచ్చుకున్నదే, వాళ్ళ ఇంట్లో టీవీ అప్పు తెచ్చుకున్నదే, వాళ్ళ ఇంట్లో గోల్డ్ అప్పు తెచ్చి పెట్టుకున్నదే. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది శరీరాశ నుండి వచ్చింది. మంచిగా అనిపించింది. శరీరాశలు కూడా భలే మంచిగా అనిపిస్తాయి, కానీ చివరికి అది దురాశకు పోతుంది. శరీర ఆశ నుంచి పుట్టేదే కదా దురాశ. ఆ దురాశ ఎక్కడికి పోతుంది అంటే పాపమునకు పోతుంది. ఆ పాపము చివరికి ఎక్కడికి పోతుందంటే మరణమునకు పోతుంది. అవ్వ పొందుకున్నది మరణం, ఆత్మీయ మరణం. అందుకే దురాశ దుఃఖానికి చేటు అని పెద్దవారు ఊరికే అనలేదు. మొదటి యోహాను 5వ అధ్యాయము 17వ వచనం, సకల దుర్నీతి, సకల దుర్నీతి పాపం, దుర్నీతి నీతి కానిది. శరీరాశ ఏం చేస్తుందంటే, శరీరానికి వచ్చే ఆశ ఏం చేస్తుందంటే మనము నీతిగా బ్రతకకుండా చేస్తుంది. నీతిగా బ్రతకకుండా చేసే ప్రతిది పాపము. పాపమునకు జీతము మరణము.
అది శారీరక మరణం కాదు, ఆత్మీయ మరణం. దుర్నీతితో సత్యమును అడ్డగించు మనుషులపైన దేవుని కోపము పరలోకం నుండి బయలుదేరుతుందన్న సత్యాన్ని గ్రహించి ఈ నూతన సంవత్సరంలో శరీరాశలకు, పనికి మాలిన శరీరాశలకు మనము దూరంగా ఉందుముగాక. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. కాబట్టి మేలైనది చేయనెరిగి ఉండియు అలాగు చేయని వారికి పాపం కలుగును. దురాశ వల్ల పాపం కలిగితే, రెండవది నువ్వు చేసే పని చెయ్యకపోతే కూడా పాపం కలుగుతుంది. నీవు మేలు చేయవాడిగా ఉండాలి. మేలు చేసే స్థితిలో ఉన్న నీవు మేలు చేయకపోతే అది నిన్ను పాపానికి కూడా తీసుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నేను కీడుకు దూరంగా ఉంటాను అంటే నీవు మేలు చేసేవాడిగా ఉండాలి. నేను కీడుకు దూరంగా ఉంటాను కానీ ఏమీ చేయను అంటే అది కూడా పాపమే. మేలైనది ఎరిగియు చేయని వానికి పాపం. మేలైనది తెలియదా మనకు? ఏది మేలో తెలియదా? అత్యధికమైన అప్పులు మనల్ని సర్వనాశనం చేస్తాయని తెలియదా? ఎన్ని అప్పులు తీసుకుంటున్నారో కదా, అవునా కదా? బంగారానికి అప్పే, ఫ్రిడ్జ్లకు అప్పే, కూలర్లకు అప్పే, మంచాలకు అప్పే, కంచాలకు అప్పే, సెల్ ఫోన్కు అప్పే, ఇక గడియారాలకు అప్పే. ఈ వ్యవస్థ ఆ విధంగా తయారు చేస్తుంది. కాబట్టి అటువంటి శరీరాశల నుండి మనల్ని మనం కాపాడుకోవాలి. 24వ అధ్యాయం 9వ వచనం. మూర్ఖుని యోచన పాపం. ఇప్పుడు చెప్పండి, మూర్ఖుని యోచన పాపం. మూర్ఖుని యొక్క తలంపులు ఎట్లా ఉంటాయి? పాపం. మూర్ఖుడు చేసే ఆలోచనలన్నీ పాపం. మూర్ఖులుగా మనము ఉండకూడదు. మొట్టమొదటిగా ఈరోజు మనము నేర్చుకున్న విషయం ఏంటంటే శరీరాశను కలిగి ఉండకూడదు, మూర్ఖత్వానికి దూరంగా ఉండాలి, మూర్ఖపు ఆలోచనలకు దూరంగా ఉండాలి. గలతీ 5వ అధ్యాయం 19 నుండి 21 వచనాలు. శరీరాశలు ఏమేమి ఉన్నాయో ఇక్కడ స్పష్టంగా వ్రాయబడినవి. ఒక్కొక్కటి నేను చదువుతున్నాను. శరీర కార్యములు స్పష్టమైనవి ఏంటి అంటే, మొదటగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయాలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. వీరందరూ కూడా దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు.
ఇవన్నీ శరీర కార్యాలే. ద్వేషములు, భేదములు, విమతములు, మత్తతములు, ఇవన్నీ వివరించాలంటే సమయం సరిపోదు. కానీ వీటి గురించిన బేసిక్ నాలెడ్జ్ మనందరికీ ఉంది. వీటి గురించిన కొంత ఆలోచన మనకుంది. కాబట్టి ఇటువంటి శరీర కార్యములకు మనము దూరంగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో వాగ్దానములు కావాలి అని అనుకునేవారు ఉన్నారు, తప్పులేదు. వాగ్దానాలు దేవుడు ఇచ్చాడు. దేవుడిచ్చిన గొప్ప వాగ్దానం నిత్య జీవం. కానీ దేవుని వాగ్దానములు పొందుకున్న వారంగా మనం ఉన్నప్పుడు ఇటువంటి శరీర కార్యాలు మన జీవితంలో, మన వ్యక్తిగత ప్రవర్తనలో ఉండకుండా ఉండాలి. ఇప్పుడు మనం ఏమని ప్రార్థన చేయాలి? ఏమని ప్రార్థన చేయాలి? కీర్తనలు 119:37.
వ్యర్థమైన వాటిని
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము.
నా కన్నులు త్రిప్పివేయుము.
తండ్రి, నేను వ్యర్థమైన వాటిని చూడకూడదు, నాకు శరీరాశ ఉండకూడదు, వాటిని నేను చూడకుండా నా కన్నులు తిప్పివేయి తండ్రి అని ప్రార్థన చేశాడు. ఇప్పుడు మన ప్రార్థన ఈ నూతన సంవత్సరంలో, ఇక రాబోతున్న దినాల్లో దేవుడు మనకు ఆయుష్నిస్తే, వ్యర్థమైన వాటిని నేను చూడకూడదు, వ్యర్థమైన వాటిని నేను చేయకూడదు, నాకు నువ్వు సహాయం చేయి తండ్రి అని ప్రార్థించే వారంగా ఉండాలి. ఇందులో మనం క్రైస్తవులుగా మనం చిక్కుకొని పోవద్దు. నేత్రానందం, పాపములు మన కంటికి మన మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి, కంటితో చేసే పాపాలు. కానీ అది చివరికి మనం మరణం వైపు కూడా దారితీసే పరిస్థితులు వస్తాయి. కాబట్టి నేత్రాశ ఏదైతే నువ్వు చూడగానే ఆశిస్తున్నావో వాటితో బహుజాగ్రత్త. ఏవైతే నువ్వు కావాలని ఆశిస్తున్నావో, నీ కంటితో చూసిన దాన్ని కావాలి అని ఆశిస్తున్నావో బహుజాగ్రత్త. ఒక కుటుంబం నాకు తెలుసు, ఆమెకు ఒక చీర చూసింది, చీర చూసిన వెంటనే కొనాలనుకున్నది. భర్త కొనను, నేను డబ్బులు లేవన్నాడు. భార్య పోయింది, భర్తను గొడవ పెట్టింది. అది ఎక్కడి దాకా పోయిందంటే విడాకుల దాకా పోయింది, చిన్న చీర కోసం. ఎందుకంటే ఈ పాపం ఇప్పటిది కాదు, అవ్వ దగ్గర నుంచి వచ్చిన పాపం. కంటికి అందంగా ఉన్నదాన్ని ఆశించడం వల్ల మన వ్యక్తిత్వాన్ని కోల్పోతాం. నూతన సంవత్సరంలో మనం తీసుకునే తీర్మానం, నేను నేత్రాశను కలిగి ఉండకూడదు, నేను కంటికి కనిపించిందంతా నాకు కావాలని నేను కోరుకొనకూడదు. ఈ నేత్రాశకు దూరంగా ఉండేవారంగా ఉండాలి. జీవపుడంబం. జీవపుడంబం అంటే అర్థం ఏంటిదంటే బడాయి కోరతనం. బడాయి కోరతనం అంటే మీ అందరికీ తెలుసు కదా.
లేని గొప్పలకు పోవడం, లేని గొప్పలకు పోవడం. ఎక్కువ ఖర్చు పెట్టుకోవాలి, ఎక్కువ ప్రయోజనం పొందుకోవాలి. సాధ్యమా? సాధ్యమా చెప్పండి? ఎక్కువ ఖర్చు పెట్టాలి, ఎక్కువ ప్రయోజనం పొందాలి. ఇంకో బ్యాచ్ ఉంటుంది, వాళ్ళు ఏం ఖర్చు పెట్టద్దు కానీ అన్ని రావాలనుకుంటారు. ఇది వేరే బ్యాచ్ అనుకోండి. ఇప్పుడు ఇదేంటిదంటే ఎక్కువ ఖర్చు పెట్టాలి, ఎక్కువ పొందుకోవాలి, ఇది ఇంకో బ్యాచ్. మనుషుల్ని సంతృప్తి పరచాలని విపరీతమైన డబ్బులు అప్పుగా చేసి ఆడంబరాలకు పోయే బ్యాచ్ లేరా? ఆ ఫలం ఏ విధంగా అనిపించింది అవ్వకంటే అది వివేకమునిచ్చు రమ్యమైనదై అనిపించిందంట. సాతాను చెప్పిందా వివేకంనిచ్చే రమ్యమైనది? అయ్యా నువ్వు దేవతవలే అవుతావని చెప్పింది. ఈమె దానికి 4-5 రంగులు పూసుకున్నది. ఉన్నదానికి 4-5 రంగులు కలుపుకొని, అబ్బా ఇది నాకు అందంగా కనిపిస్తుంది, ఇది నా కంటికి సౌందర్యంగా కనిపిస్తుంది, నిజంగా నేను తింటే దీన్ని వివేకం ఇచ్చే రమ్యమైనది అనుకున్నది. చివరికి దేవుని యొక్క ఆత్మను కోల్పోయి చివరికి బ్రతికి ఉన్న ఆమె బ్రతికుంది శారీరకంగా, కానీ దేవునితో సహవాసాన్ని కోల్పోయింది. లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. అవ్వ చేసిన పాపము శరీరాశకు సంబంధించింది, నేత్రాశకు సంబంధించింది, జీవపుడంబానికి సంబంధించింది. ఎక్కువగా ఆమె కోరుకున్నది, కానీ దేన్ని ఆమె పొందుకోలేదు. ఈ పండు తింటే నాకేదో వస్తుందని అనుకున్నది, ఆశించింది, కానీ అది పాపమని దేవుడు చెప్పినా ఆమె కంటికి ఆ చీకటి కమ్ముకున్నట్టు ఆమె పండును తిన్నది. చివరికి ఆమె దేవునితో సహవాసాన్ని కోల్పోయింది. ఆ పండును ఆమె తినడమే కాదు, తన భర్తకు ఇచ్చింది. ఆ భర్త కూడా ఏమీ ఆలోచించకుండా, వెనక ముందు ఏమీ తలంచకుండా అతడు కూడా తిన్నాడు. అప్పటి పాపాన్ని ఇప్పటి ప్రజలమైన మనమందరం ఆ భారాన్ని మోస్తున్నాము. నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము. కొంతమంది ప్రముఖులమని, ప్రముఖులము గొప్పవారని అందరు అనుకోవాలని వారు ఎంత తిప్పలు పడతారో జీవపుడంబాన్ని కలిగి ఉన్నవారు, అతిశయపడేవారు. మేము ప్రముఖులమని వాళ్ళందరూ అనుకోవాలి అంతే, మేము గొప్పవారమని వాళ్ళందరూ అనుకోవాలి అంతే, రోడ్డు మీదకి పోతే అందరూ నమస్తే చేయాలి అంతే. ఇటువంటి జీవపు డంబము కలిగిన వ్యక్తులకు మనము దూరంగా ఉండాలి. శరీరాశకు మనము దూరంగా ఉండాలి, నేత్రాశకు మనము దూరంగా ఉండాలి, జీవపు డంబానికి దూరంగా ఉండాలి. డంబం అంటే తెలుసు కదా, సెల్ఫ్ బూస్ట్. సెల్ఫ్ బూస్ట్ అంటే మనకు మనమే హెచ్చింపు చేసుకోవడం. నేను చూసానా, నేనంటే మామూలు వ్యక్తిని కాదు, నేను చాలా గొప్ప వ్యక్తిని, ఇక్కడ ఉన్న వారందరికంటే తెలివైన వారిని. ఇదే జీవపుడంబం అంటే. ఇప్పుడు నీ తెలివిని ప్రదర్శించుకోవడానికి ఓ 10 మందికి 10 సార్లు లెక్చర్లు ఇచ్చి, ఓ 10 మందికి 10 సార్లు బోధించి నీవెవరిని మోసం చేస్తున్నావు? లోకాన్న, దేవుణ్ణా?
దేవుణ్ణి మోసం చేస్తే నీవు చివరికి అదే నీకు అలవాటైపోయి నువ్వు దురాశపడువైపోయి నువ్వు పాపం చేసేవాడిగా ఉంటావు. ఆ పాపం నిన్ను చివరికి మరణం వైపు తీసుకొస్తుంది. నూతన సంవత్సరంలో మనమందరం వాగ్దానాలు పొందుకుంటాం. వాగ్దానములతో పాటు హెచ్చరికలు కూడా పొందుకోవాలి. దేవోక్తి లేని జనులు లేక తిరుగుదురు. ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది. దేవోక్తి లేని జనులు will be perish అని ఉంటుంది. అంటే పెరిష్ అంటే నాశనం అయిపోతారు. దేవుని భయం లేని జనులు. దేవుని భయం ఉన్నవారంగా మనం ఉండాలి. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమునకు మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి దేవుని దగ్గర నుంచి వచ్చినవి కాదు, దేవుడు పుట్టించింది కాదు. దేవుడు పుట్టించింది అన్ని మంచి. కాబట్టి ఈ నూతన సంవత్సరం నుండి ఇక ముందు జరుగుతున్న కాలం అంతట్లోనూ మంచి వైపుకు మనం అందరం నడవాలని, మంచి వైపు మనం అందరం ఆకర్షించబడాలని, దేవుని మాట నుండి తప్పించుకోకుండా, దేవుని మాట నుండి తప్పిపోకుండా దేవుని మాటను పట్టుకొని ముందుకెళ్ళాలని దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.